ఏమైనా ఉపయోగం ఉంటుందా ఏం చేయవచ్చు మనం ఉన్న ఏకైక ఆయుధాన్ని మనం చేతిలో పెట్టుకోవచ్చు ఎవరు మన నుంచి లాక్కోలేని ఆయుధం ఏంట్రా మన దగ్గర దాన్ని ఒక్కటి పట్టుకుంటే మన జీవన రీతిని మనం మార్చొచ్చా ఎవరు ఆపగలరా మమ్మల్ని ఇప్పుడు చదవాలి అని అనుకుంటే ఎందుకు చదవాలి ఉద్దేశం ఏంటి డబ్బుల కోసమా జస్ట్ ఒక పెద్ద ఇల్లు కోసమా చదువు వల్ల మనకు వచ్చేది గౌరవం రా ఎంత డబ్బు ఇచ్చినా దాన్ని మీరు కొనలేరు ఎంత డబ్బు ఇచ్చినా దాన్ని మీరు కొనలేరు గౌరవం ప్రత్యేకంగా అమ్మాయిలకి అస్తిత్వం మీ అస్తిత్వం మీరు కాపాడుకొని ఉండాలంటే మీరంటే మీకు ఒక పేరు ఉండాలంటే కేవలం ఒక కూతురు ఒక భార్య ఒక అమ్మలాగా మీకు అస్తిత్వం కాకుండా మీ సొంత అస్తిత్వం కూడా మీకు ఉండాలంటే చదువు ఉండాలి విలువ ఉండాలి దాంట్లో తప్పనట్లేదురా ఇంటిని నడిపేది కూడా మమ్మీ ఇంటిని నడిపేది కూడా కానీ అది మీ ఏకైక అస్తిత్వం కాదనేది మనసులో పెట్టుకోండి చదువుతున్నారు మీ అమ్మ అమ్మమ్మకి దొరకని అవకాశాలు మీ అందరికి దొరుకుతున్నాయి ఎందుకు చెప్తున్నా నీ మాట ఇంటికెళ్ళి అమ్మని అడగండి అమ్మమ్మని అడగండి ఎంతవరకు చదువుకున్నావమ్మా ఏ క్లాస్ వరకు చదువుకున్నావమ్మా అమ్మమ్మ ఎక్కడో చదువుకున్నావు ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ సిక్స్త్ సెవెంత్ మ్యాక్సిమం కరెక్టా కాదరా వాళ్ళకి నిపుణ లేనట్ట వాళ్ళకి క్షమత లేనట్ట ఏం పోయిందిరా ఎందుకు చదవలేపోయారు అవకాశం ఇవ్వలేదు అవకాశం ఇవ్వనప్పుడు వెనకబడ్డారు ఆ అవకాశం దొరికిన వాళ్ళు కూడా వెనకబడితే తప్పెవరు దొరుకుతుంద్రా ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేనంతా చక్కగా ఎదగండి చక్కగా చదవండి ఆడుకోండి పాడుకోండి హ్యాపీగా ఉండండి చదువుతో సహా ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీ పైన వేరే వాళ్ళపైన పెట్టని ఒక భారం పెట్టా ఏంటిది మిమ్మల్ని చూసి ప్రతి గ్రామం తిరిగినప్పుడు చూస్తుంటాను ఆ అక్క సక్సెస్ అయితే నేను కూడా చేయగలను ఆ అన్న సక్సెస్ అయితే నేను కూడా చేయగలను అంటే మనోధైర్యాన్ని కల్పించే బాధ్యత కూడా మీరు వేరే వాళ్ళకి అవసరం ఉండదా ఇంట్లో చెప్తారు మమ్మీ ఏ ఉండరా నువ్వు అయినా కానీ ఇంకో పరీక్ష పెట్టుకుందో ఒక బిజినెస్ పెట్టించేస్తాను ఇక్కడ పంపించేస్తాను యూనివర్సిటీలో మీకు ఈ ఏంటో డబ్బులు పెట్టుకుంటారు కదా డోనర్ సీట్ కొనేస్తాను ఇవన్నీ నీకేం కష్టం లేదరా అని అక్కడ అంటారు మనకేమంటారా చదవకపోతే కష్టం స్కాలర్షిప్ దరకపోతే కష్టం ఇది కాకపోతే ఇంక చదువుని ఆపిస్తే బెటర్ అమ్మా అని అంటారు అందరు కాదు కొందరు దాన్ని ఆపాలంటే మనం ఏం చేయాలి ప్రతి దాంట్లో మెరిట్ రా కష్టం రా నేను ఒప్పుకుంటున్నాను కష్టం కానీ ప్రూవ్ చేస్తూ పోవాలి అందరికన్నా నేను ఒక అడుగు ఎక్కువ ఉంటాను కానీ తక్కువ ఉండను నాలో ఉన్న క్షమతని నాలో ఉన్న నిపుణుని నేను అందరికీ చూపిస్తూ విధాలిస్తూ ముందుకు వెళ్తాను కానీ నేను వెనుకబడిన వాడిని అని చెప్పితే నేను నమ్మను అనే మాట ఇవ్వాల్సింది ఎవర్రా మీరే కదా చేసి చూపిస్తారా మరి చేసి చూపిస్తారా ఇప్పుడు మొదట్లో ఒక కథ చెప్పుకున్నాం చూసి కొందరికి ఎందుకు మాకు అదృష్టం దొరకలేదని కోపం వచ్చింది ఇప్పుడు మీరంతా సక్సెస్ అయ్యారు అనుకోండి ఖచ్చితంగా అవుతారు పది సంవత్సరాల తర్వాత మీరంతా సక్సెస్ అయ్యారు ఇప్పుడు మీరు మీరు పెద్ద కారు మీరు పెద్ద హౌస్ ఇవన్నీ తీసుకొని మీరు తిరుగుతున్నారు చిన్న చూపు చూడాలా లేని వాళ్ళు చర్చ చూడాలా సక్సెస్ అయిన తర్వాత ఏం చేయాలి ఆ మాట కూడా మీ నుంచి తీసుకొని వెళ్తాను ఈరోజు నుంచి ఏం చేయాలి సక్సెస్ అయిపోయారు అద్భుతంగా చదువుకున్నారు మంచి ఉద్యోగాలు తెచ్చుకున్నారు ఇప్పుడు మేడం గారు అన్న వైష్ణవి గారు మాట్లాడినప్పుడు వైష్ణవి చెప్పినట్టు మా కుటుంబాన్ని ఆదుకుంటాను సరే అని చెప్పింది అంతా అయిపోయిన తర్వాత నాది నేను చూసుకుంటూ నా కుటుంబాన్ని నేను చూసుకుంటూ సరిపోతుందరా మళ్ళీ అదే తప్పు కదరా అందరినీ ముందుకు తీసుకెళ్లే ఆలోచన మనసులో ఉంటేనే మనం నిజంగా ఒక సమాజాన్ని సేవ చేసినట్టే కాదు కరెక్టా కాదా మరి అటువంటి సేవ చేయడానికి వచ్చింది ఒక మలబార్ కంపెనీ లాంటి వాళ్ళు మనకు వచ్చి సేవ చేస్తున్నారు ఇది మీకు కూడా తెలియదు అండి సభలో ఖచ్చితంగా ఎవరికి తెలియదు నా వైఫ్ మలబార్ నుంచే అండి తను కాలికట్ నుంచి మీ కేరళ రాష్ట్రాన్ని చాలా వారు సార్ చూసినప్పుడు ఒక ఆలోచన వస్తుంటుంది చక్కగా ఒకరినొకరుని ఆదుకునే అలవాటు ఉందిరా ఆ రాష్ట్రంలో ఒకరినొకరిని ఆదుకునే అలవాటు ఉంది ఎందుకు మీరు చదువుకున్నారు అందరూ కొంచెం ముందు ఉన్నారు మనకు కూడా ఆ అలవాటు ఖచ్చితంగా సంప్రదాయంలో ఉంది కానీ సమాజంలో చూసేది తగ్గుతూ పోతుంది నాదొక్కటైతే సరిపోతుంది నా అయిన తర్వాత ఊరుకుండడమే కాదు అది నీరు అవ్వలేదు కదా అని గెలకడం కూడా అలవాట్లు అస్సలే వద్దురా కలిసి ఎదుగుదాం కలిసి ఉందాం ఒకరినొకరు నాదుకుందాం కానీ చిన్న చూపు చూసే అలవాటు అస్సలే అవుతుంది ఎవరు అదృష్టాన్ని బట్టు కొన్ని మంది ముందుకు వెళ్తారు కొన్ని మంది వెనకాల ఉంటారు కానీ క్షమత వల్ల అస్సలే కాదు కావాల్సింది పట్టుదల కావాల్సింది ధైర్యం ఆ రెండు ఉంటే కానీ ఎంత అయినా వెళ్తారు ప్రత్యేకంగా సభలో ఉన్న అమ్మాయిలందరికీ వేరే వాళ్ళు చెప్తుంది నమ్మకండి మీ మనసుని నమ్మండి నువ్వు చేయలేవు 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 ఇక్కడే ఉండిపో ఈ ఉద్యోగం తీసుకో ఊర్లో ఉండిపో బ్యాంక్ ఉద్యోగం తీసుకో ఇవన్నీ సేఫ్ జాబ్స్ అని మీకు చెప్తుంటారు వద్దురా ఐపీఎస్ అన్నారు సంతోషం ఆర్మీ అన్నారు సంతోషం కలెక్టర్లు అన్నారు సంతోషం సైంటిస్టులు అన్నారు సంతోషం నేను వేరే దేశానికి వెళ్తాను సంతోషం అన్నీ చేయగలరు మీరు కావాల్సింది ఒకటి మీరు మిమ్మల్ని నమ్మాలి మీరు మిమ్మల్ని నమ్మాలి వద్దు వద్దు చేయలేము చేయలేము అని చెప్పే వాళ్ళని వాళ్ళ కథను వాళ్ళు చూసుకోమని చెప్పండి మీ కథను మీరు చూసుకోవాలి చేస్తారదా మాటిస్తారా ఇప్పుడు ఇదంతా సాధించాలంటే కావాల్సింది ఈ రోజు నుంచి ఒక ప్రణాళిక ఒక ప్రక్రియ పట్టుదల ఈ మూడు చూపిస్తారా మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని అందరినీ కలిస్తే నేను ఉంటానో లేదో కానీ కనుక్కుంటే కానీ ఖచ్చితంగా ఎవరైనా సక్సెస్ అవ్వకుండా కనిపిస్తారా మాకు సభలు మాటిస్తారా మీ జిల్లాకి కింద మీరు మాటిస్తారా అని చెప్పండి రైట్ కావాల్సిన వస్తువులు కూడా ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగిందిరా అవి కూడా మెల్లమెల్లగా చేసుకుంటూ పోతాం కానీ ప్రత్యేకంగా